జనరిక్ మెడిసిన్స్ వాస్తవానికి మామూలుగా మెడిసిన్స్లో జరిగేంత దోపిడీ నాకు తెలిసి ఎందులోనూ జరగదేమో అనిపిస్తుంది. ఎందుకు అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క మెడిసిన్ ఒక్కొక్క విధమైన ధర పలుకుతూ ఉంటుంది. అది కూడా మళ్ళీ అదే మెడిసిన్ అంటారు, కంపెనీలు మారుతూ ఉంటాయి. అది ఎవరికి సాధారణ ప్రజలకు అసలు అర్థం కాదు. ఇప్పుడు ఎక్కువగా ఎవరికి వాళ్ళు సొంత ఫార్మసీ సెంటర్స్ పెట్టేసుకుంటున్న తర్వాత, ఈ కార్పొరేట్ ఆసుపత్రులు వచ్చేసిన తర్వాత వాళ్ళకి వచ్చే మెడిసిన్ ఒక రకంగా ఉంటుంది. అదే మెడిసిన్ బయట వేరే మందుల షాప్లో, మెడికల్ షాప్లో తీసుకుంటే ఒక రకమైన రేట్ ఉంటుంది. ఇంకా జనరిక్లో తీసుకుంటే ఇంకా తక్కువ ఉంటుంది. అంటే మీకు దాదాపు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఒక కార్పొరేట్ ఆసుపత్రిలో ఉన్న మెడికల్ షాప్ దగ్గర నుంచి జనరిక్ దగ్గరికి వచ్చేసరికి నైంటీ పర్సెంట్ వరకు డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇది ఎక్కడ లోపం జరుగుతోంది, ఎక్కడ దీన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు? ఇది ఒక అతిపెద్ద వెయ్యి మిలియన్ డాలర్ల ప్రశ్నలాగా ఎప్పుడు ఎప్పుడు మిగిలిపోతూ ఉంటుంది. దాని మీద ఎవరు దృష్టి పెట్టలేరు, ఏమీ చేయలేరు కూడా. డబ్బున్నోడు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి అదే మందులు కోట్ల రూపాయలు ఇటు కొనుక్కుంటారు. డబ్బు లేని వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి జనరిక్ షాపుల్లో అదే మెడిసిన్ని తక్కువకి లేదంటే ఉచితంగా తీసుకుంటారు. ఏ జబ్బుకైనా అదే మందు, ఏదైనా నయం చేసేది ఆ మందే. అది అందరికీ తెలిసిన సత్యమే. కాకపోతే అతిపెద్ద వ్యాపారం అయితే నడిచిపోద్ది. ఇప్పుడు తాజాగా Chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ప్రతి మండలానికి ఒక జనరిక్ మెడికల్ షాప్ కావాలి, రాబోతున్నా తీసుకురాబోతున్నా. మంచిదే, చాలా మంచి ఆఫర్ ఇది, సామాన్యులకి అందుబాటులో. కాకపోతే జనరిక్ మెడికల్ షాప్లో వచ్చిన ఇబ్బంది ఏంటంటే అన్ని మందులు అక్కడ దొరకవు. అన్ని మందులు జనరిక్ షాపుల్లో దొరక్క వేరే మెడికల్ షాప్స్ని లేదంటే ఆ కార్పొరేట్ మెడికల్ షాప్స్ని ఆశ్రయించాల్సిన పరిస్థితి వస్తుంది. దీనికి కారణం ఏంటంటే మరి ఇక్కడ కూడా ఏ మాయాజాలం నడుస్తుందో తెలియదు. ఇప్పుడు ఒక కార్పొరేట్ విద్యా సంస్థలకి ప్రభుత్వ విద్యా సంస్థలకి మధ్య ఎలా నడుస్తాయో అది అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ వీడియోలో దాని గురించి వివరించాల్సిన పని లేదు. అలాగే మెడికల్ షాపుల వ్యవహారంలో కూడా అలాంటి మాఫియా ఏమైనా నడుస్తోందా, దాని మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఒక కార్పొరేట్ మెడికల్ షాప్స్లో లభించే మందులు అన్నీ కూడా, మెడిసిన్స్ అన్నీ కూడా జనరిక్ షాపుల్లో అవే మెడిసిన్ అతి తక్కువ ధరకి లభిస్తే అప్పుడు ప్రజలకి మేలు చేసినట్టు ఉంటుంది. ప్రజలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మండలానికి షాప్ ఇచ్చేస్తాం, గ్రామానికి షాప్ ఇచ్చేస్తాం, జనరిక్ షాపులు పెట్టిస్తాం అన్నంత మాత్రాన అది ప్రజలకి సౌకర్యమా? మండలానికి షాప్ వచ్చిన తర్వాత వీళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ అక్కడ దొరకకపోతే మళ్ళీ ఆ ఆ చీటీ పట్టుకుని పరిగెత్తుకెళ్ళాలి పట్టణానికి వాళ్ళు. అప్పుడు పరిస్థితి ఏంటి? దీని మీద కూడా దృష్టి పెట్టాలి.